ముందు ఈ వీడియో చూడండి. ఒక స్వామీజీ ఏ విధంగా ఈ కొబ్బరికాయను ఎలా వెలిగిస్తున్నారు, లోపల నుంచి మంట ఎలా పుడుతుందో.
रुको जरा, सबर करो।
ఓకే, నిజంగా స్వామీజీతో అద్భుతమైన శక్తులు ఉన్నాయా? సో ఇప్పుడు చూద్దాం.
ఇంత టెక్నాలజీ పెరిగిన కాలంలో మూఢనమ్మకాలు కూడా అదే విధంగా పెరిగిపోతున్నాయి. కొంతమంది స్వాములు వాళ్ళ దగ్గర వచ్చే భక్తుల వాళ్ళ ముందు ఒక చిన్న చిన్న Magic ప్రదర్శనలు చేసి వాళ్ళను ఆశ్చర్యానికి గురి చేసి మా దగ్గర సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయని చెప్పేసి నమ్మిస్తున్నారు. సైన్స్ తెలియని కొంతమంది అమాయక జనాలు నిజమే అని నమ్మేస్తున్నారు. లేట్ చేయకుండా ఈ సీక్రెట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీన్ని రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి హోమం మండించడం, ఇంకోటి కొబ్బరికాయ మండించడం. ఇప్పుడైతే మనము కొబ్బరికాయ మండించడం చేద్దాం. హోమం మండించడం నెక్స్ట్ పార్ట్లో రాబోతుంది. ముందుగా మనకు కావాల్సింది ఒక కొబ్బరికాయ, కావాల్సింది పొటాషియం పర్మాంగనేట్. ఈ పొటాషియం పర్మాంగనేట్ని మనం కొబ్బరికాయ లోపల కొద్దిగా వేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు మనకు గ్రిజిలిన్ అయితే కావాల్సి ఉంటుంది. ఈ గ్రిజిలిన్ అండ్ పొటాషియం పర్మాంగనేట్ని మధ్యలో వేసేసరికి రెండు కూడా రియాక్షన్ అయితే అవుతాయి. గ్రిజిలిన్ అండ్ పొటాషియం పర్మాంగనేట్ కొద్దిసేపట్లో రియాక్షన్ అయి కొద్దిగా పొగ వచ్చి మంట అయితే పుడుతుంది. ఇవి చాలా వేడిగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీరు కూడా ఇంట్లో మాత్రం ట్రై చేయకండి. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత నాలెడ్జ్ని పెంచిందని అనుకుంటున్నాము. Thank you so much. దీని తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియో ఆత్మను సీసాలో బంధించడం. ఆ వీడియో మిస్ అవ్వకండి.